Hi, welcome to Dharma Samaj news. నా పేరు రాజమల్ల తిరుమల మహారాజ్. ఈరోజు కోస్గి మండలంలో ఉన్నాం. ప్రజెంట్గా ఇక్కడ ఇప్పుడు మనకి కనిపిస్తున్న ఈ హైవేలో, ఈ హైవే ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే ముందు నుంచి ప్రారంభమై ఎమ్మెల్యే ఎలక్షన్ల తర్వాత రెడీ రూపురేఖలు మార్చుకున్న ఈ రోడ్డు కాబట్టి ఇంకా వర్క్ ప్రోగ్రెసింగ్లో జరుగుతూ ఉంది. అంటే రోడ్డు వేసిన కొన్ని రోజులకు మరి రోడ్డు మరి ఎన్ని రోజులు ఉంటుంది అనేది మనకు చుట్టుపక్కల చూసుకుంటే ఇక్కడ డిగ్రీ కాలేజ్ కళాశాల కూడా శాంక్షన్ కావడం జరిగింది కోస్గి మండలంలో. ఇక్కడ అలాగే మన ముఖ్యమంత్రి గౌరవనీయులు ఇక్కడ డిగ్రీ కళాశాల ఉమెన్స్ అమ్మాయిలకు లాంచ్ చేయడం జరిగింది. కాబట్టి ఇంకా ప్రోగ్రెసింగ్లో లేదు. జూనియర్ కాలేజ్ మరియు అలాగే ఇక్కడ వ్యవసాయ మార్కెటింగ్ అలాగే కొత్త బిల్డింగ్లు నిర్మించడం జరిగింది. సో ఇవి ఇంకా ప్రోగ్రెసింగ్ వర్క్ పని జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకు కనిపిస్తున్న మన వీడియోలో కనిపిస్తున్న దృశ్యాలను చూస్తే మనకు వ్యవసాయ మార్కెటింగ్ సంబంధించిన సముదాయం మరియు వాణిజ్య దుకాణాలు ఇక్కడ నిర్మించడం జరిగింది. అలాగే మోరీ కూడా, రోడ్డుకు సంబంధించిన మోరీ కూడా ఇలా ఇంకా వర్కింగ్ ప్రోగ్రెసింగ్లోనే ఉంది. కాబట్టి ఇంకా కంప్లీట్ చేయవలసిన అవసరం చాలా ఉన్నది. మరియు దీనికి ఈ రోడ్డు నిర్మాణ పనులకు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇంకా ఎంతవరకు చేయాల్సిన పని ఉందనేది మనకు తెలియదు. సో ఇది ప్రజలకు అందుబాటులో ఉంచాలంటే వెబ్సైట్లో ఎన్ని మీటర్స్ కంప్లీట్ చేశాము, మరియు ఎంత దూరం నిర్మించాము, మరి ఎంత బడ్జెట్ ఖర్చు అయింది, మరియు దానిపైన అన్ని వివరాలు కూడా వెబ్సైట్లో ఉంచితే సామాన్యుడు కూడా చూసుకునే అవకాశం ఉంటుంది. సో ఇది మనం వ్యవసాయ మార్కెట్ మనకు కనిపిస్తున్న బ్యాక్ సైడ్లో. కాబట్టి ఈ వ్యవసాయ మార్కెట్ దగ్గర ఇందులో కోర్టు ఉంది. ఇందులో కూడా రైతులకు సరైన విధానం తెలియాలంటే మరి వ్యవసాయ కమిటీ చాలా అద్భుతంగా పనిచేయాలి కోస్గి మండలంలో. సో ఇక్కడ మనకు కొత్తరిగిన ఇది మనకు నిర్మించిన ఈ రోడ్డు అనేది మనకు కనిపిస్తూ ఉంది కదా. కాబట్టి వేల కోట్ల రూపాయల బడ్జెట్ అంటే మనకు కొన్ని నిరుద్యోగులకు మరియు అలాగే ఇక్కడ మండలంలో కనిపించే అవకాశాలు, ప్రతి ఒక్క అవకాశాలు కూడా చాలా నాణ్యంగా అందించి వాళ్ళకు మరియు లేబర్ వ్యవస్థ పెరిగిపోవడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా చదువుకున్న విద్యార్థి మరియు చదువుకున్న జ్ఞానవంతులు కూడా ఇక్కడ మళ్ళీ మోటు పని లేబర్ వ్యవస్థ కిందికి వెళ్ళడం జరుగుతుంది. మరి లేబర్ ఆఫీసర్లు కూడా దీనిపైన చర్యలు తీసుకోవాలి. మరియు ఉన్నత విద్యావంతులు అయ్యి ఉండి కూడా లేబర్ పనికి వెళ్ళడం అనేది ఇది ఒక చాలా మరి తెలంగాణ రాష్ట్రంలో మరియు ఇలాగే కొనసాగుతుంది. మరి ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళే అవకాశాలే కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మన ధర్మ సమాజ్ న్యూస్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. మీ దేని అనేకమైన అవకాశాలు కల్పించకుండా తమ కోసమే నిర్మించుకుంటున్న ఈ వ్యవస్థలో మరి అందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా మీరు అడిగేంత వరకు ఏ పనులు జరగవు. మరి దోచుకునే అవకాశాలే చాలా కనిపిస్తూ ఉన్నాయి. Thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.